Easy weight loss రెసిపీస్లో ఈరోజు శనగపిండితో ఒక సింపుల్ రెసిపీ చూసేద్దాము. దీనికోసం బౌల్లో టమాటో తరుగు, ఉల్లి తరుగు, క్యారెట్ తరుగు, క్యాప్సికమ్, క్యాబేజ్, పచ్చిమిర్చి తరుగు వేసుకొని ఒక కప్ శనగపిండి వేసుకొని తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, కారం, మిరియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా వేసుకున్న తర్వాత స్ప్రౌట్స్ చేసుకున్న మనం మెంతుల్ని మొలకలుగా కట్టుకొని అవి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇవి చాలా హెల్తీ, ప్రీ డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఫ్యాట్ లాస్లో, కొలెస్ట్రాల్ తగ్గడంలో కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. వాటర్ యాడ్ చేసి మరీ పల్చిగా కాకుండా కలుపుకోవాలి. కొద్దిగా గీ అప్లై చేసి ప్యాన్కి చిన్న ఊతప్పంలా వేసుకుని బోత్ సైడ్స్ మనకి 3 to 4 minutes cook చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇది పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో చాలా పర్ఫెక్ట్ అనమాట. intermittent fasting చేసేవాళ్ళు కూడా ఫాస్ట్ దీంతో బ్రేక్ చేస్తే మనకి ప్రోటీన్కి ప్రోటీన్ అలానే ఫైబర్ కూడా అందుతుంది. ఈ రెసిపీని అయితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.